రేయ్ ఆసరే ఏం జరుగుతోంది ఇక్కడ మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా హిస్ మై గర్ల్ ఫ్రెండ్ ఆ గర్ల్ ఫ్రెండా మరి ఆ బత లేడీకి డబర చేస్తానన్నాడు చేసుకోమన్నాను అన్నాడు చేస్కోమన్నాను బామ్మ్ దండం పెడతా ని దిపోతరు కారాపు నో ఆపు నీకు నిజం తెలియాలి అంతేగా అవును వెంకట్ ఆశ్రమానికి పోని నాతా వొనరా అబద్ధాలకు పుట్టిన నిజాలన్నీ ఇక్కడ అనాథంలా బ్రతుకుతుంటాయి ఈ అనాథల్లో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు పేరెంట్స్ వదిలేసిన పిల్లలకి పిల్లలు వదిలేసిన పేరెంట్స్ మళ్ళీ పేరెంట్స్ అవుతుంటారు బయట బంధాలన్నీ అనాథలైపోతుంటే ఇక్కడ అనాథలందరూ బంధాల్లా బ్రతుకుతుంటారు మన నవ్వుని ఏడుపుని కూడా అవసరానికి వాడుకుంటున్నాం ఇక్కడ వీళ్ళ బ్రతుకుల్లో క్లారిటీ లేకపోయినా ప్యూరిటీ ఉంటుంది కానీ నెలకు ఒకసారి మాత్రం చిన్న బాధ ఉంటుంది ఆశ్రమానికి పిల్లల్ని దత్తత తీసుకోవడానికి వస్తుంటారు పేరేంటమ్మా చిట్టి నాతో వచ్చేస్తావా నీకు బొమ్మలు కొనుపెడతాను బట్టలు కొనిపెడతాను స్కూల్లో చేర్పిస్తాను పిల్లని ఇస్తారా ఆనందం ఒకరి కోసమే వస్తుంది కానీ బాగా అందరూ నా బెస్ట్ ఫ్రెండ్ పండుని కూడా మగపిల్లలు ఏడోకూడదని ఆయా చెప్పింది మామీకి వాళ్ళ అమ్మ చెప్పుంటుంది బాడే చెప్పు నీకు కూడా ఒక అమ్మ దొరికింది లేరా ముందు మా శ్రీను గడికి దొరికింది అంత ముందు బుజ్జగాడికి దొరికింది ఇప్పుడు నీకు నా కళ్ళ ముందు వచ్చిన వాళ్ళు అందరికి దొరికేస్తున్నారు నాకే నా ముఖం చూస్తే పార బుద్ధి వేస్తుందేమో పెంచుకు బుద్ధి పండు హెడ్ తెలుసా హెడ్ తెలిసి పడిందిరా నువ్వు ఓడిపోయావు కొత్తగా ఏమైనా ఉంటే చెప్పు సరే మళ్ళీ చెప్పు మళ్ళీ హెడ్డే ఎట్పడిందిరా నువ్వు గెలిచావు టైం కూడా ఈ కాయిన్ లాంటిదే ఒకసారి రెడ్ అయితే ఒకసారి టేల్స్ నీ టైం కూడా ఒక రోజు మారిపోతుందిరా అయితే నన్ను కూడా దగ్గర తీసుకుంటారా అంటే నువ్వు అనాథని ఇప్పుడున్న మా అమ్మ అప్పుడో జూనియర్ ఆర్టిస్ట్ అప్పుడే అనుకున్నా ఎక్కడ పోలిక లేవని ఇంతకి అబ్బాయి ఇక్కడే ఉన్నాడా కనపడట్లే నేనే ఇది ఎవరు తీసుకోలేదు శృతి సారీ రా బాబా మీ పేరెంట్స్ పోయారనుకున్నాను కానీ అస్సలు లేరని ఎందుకురా నాకు చెప్పలేదు లేరు ఎక్కడో చచ్చి ఉంటారు ఎక్కడ చచ్చిరు తెలిస్తే చచ్చినా ఉన్నట్టే ఎక్కడున్నారు కూడా తెలియకపోతే ఉన్నా చచ్చినట్టే సారీ. ఏయ్ సారీ చపడాన్ కో మనిషి నాక నువ్వా నాదమేదకొట్టారా ఎదవ. మరి శృతి కిడ్నాప్ రావాలేంటి? ఎవరూ ఎవరో నీకు అమ్మాయింది కదా. అలాంటి అమ్మని మోసం చేయడం ఎందుకు? ఎందుకంటే పది రోజుల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు. ఎనకల ఎలా మీ. శృతి ఆరా మీరు ఏంటండి సినిమా షూటింగ్ జరుగుతుందంటే. ఏంటండి ఇదంతా? ఆనండి అమ్మా నీదెలా నేను రాగో రాగో రబ్బానండి ఇది కట్టించిన మా నాన్నగారే గారు ఆయన పోయిన బిజినెస్ బాగా దెబ్బతిందండి చాలా చాలా చేశానండి ఏది కలిసి రాలేదండి సులభ కాంప్లెక్స్ కూడా కట్టించానండి ఆహా డబ్బులు ఇచ్చి ఒంటే వెళ్ళిపోయానికి మనసు రాదు మమ్మల్కి ఫ్రీగా రోడ్డుపై పోసేస్తారండి బాగా అప్పులైపోయినండి అందుకే అమ్మేస్తానండి కానీ ఇది మీ నాన్నగారు డొనేట్ చేశారండి చూసానండి రాతపోతలే అందుకని అమ్మేస్తారా ఇది ఆశ్రమం మాత్రమే కాదండి మీ నాన్నగారు ఆశయం కూడాను చూడండి డబ్బులున్నీ బోల్డ్ ఉంటాయండి కానీ నాలాగ అప్పులు ఉన్న ఒకే ఒక ఆశ ఉంటుంది అప్పులు తీర్చడమే ఎంతో మంది అండి పసిపిల్లలు నాకు ముగ్గురు ఉన్నారండి అనాథల గురించి ఆలోచించకపోవడం తప్పేనండి కానీ నా పిల్లల కోసం ఆలోచించకపోతే వాళ్ళు అనాథలు అయిపోతారు కదండి ఓ పని చేయండి మీరు పెద్ద హీరోయిన్ కదండి బాగా సంపాదిస్తారు కదా ఓ పది కోట్లు ఇచ్చేయండి ఇచ్చేస్తాను వస్తానండి పది రోజులు అవుతానండి పది కోట్లు రెడీ చేయండి అవునరా మేడం అంత ఫోటో తీతారా పది కోట్లు ఏమైందమ్మా ఏం లేదు ఎలాంటి బాధ అయినా అమ్మతో చెప్పుకుంటే పోతుంది చెప్పమ్మా అందరికంటే ఎక్కువగా అర్థంలో చూసుకునేది ఆర్టిస్ట్ తనని తాను తక్కువ చూసుకునేది కూడా ఆర్టిస్టే నాకు మేము కనిపించం మాకు సంబంధం లేని క్యారెక్టర్లు కనిపిస్తుంటాయి నన్ను నాకు చూపించే అర్థం అనాథాశ్రం పోతుందమ్మా ఏం జరిగింది తల్లి అమ్మ అమ్మ అక్కడ పిల్లలే కాదు అనాథలుగా మారిన అమ్మలు కూడా ఉన్నారు పది కోట్లు కావాలి ఇస్తావా అది నీకే కాదు నాకు కావాలి అమ్మా అనే పిలుపు నాకిచ్చింది అంతకంటే ఏం కావాలి చెప్పు పది కాదు ఎంతైనా పర్వాలేదు నేను చూసుకుంటాను నువ్వు బాగుండాలి అంటే నీ శరణాలయం థ్యాంక్ యూ మా వెల్ రెస్ట్ తీసుకో రేపు షూటింగ్ ఉంది కదా లవ్ యూ మా అలాంటి ఇచ్చినందుకు దేవుడికి థ్యాంక్స్ చెప్పుకున్నాను కానీ దేవుడు మాత్రం నాకు సారీ చెప్పాడు ఏంటి చాలా రోజుల తర్వాత పిలిచారు నా కూతుర్ని కిడ్నాప్ చేయాలి నీ కూతుర్ని అవును కిడ్నాప్ చేసి నన్ను డబ్బులు అడుగు నేను డబ్బులు ఇస్తాను నాకు మా అమ్మాయి డబ్బు కూడా నాకు అప్పచెప్పింది నువ్వేం ఊరికే చెయ్యొద్దు నీకు షేర్ ఇస్తాను డబ్బు ఈ డబ్బు పేరుకే నాది నిజానికి దాన్ని అడిగితే ఇవ్వాలి కదా లేకపోతే చెడ్డ తల్లి అవుతాను అందుకే నేను చెప్పినట్టు జా అప్పుడు అయ్యో నా తల్లి నా కోసం డబ్బంతా ఇచ్చేసిందని నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది నువ్వు ఎలాగూ డబ్బు నాకు ఇచ్చేస్తావు అప్పుడు శృతి అలా చూస్తున్నావు ఇదంతా నీ ఒక్కడి వల్ల కాదు ఇంకో ఇద్దరిని పంపిస్తాను జాగ్రత్తగా ప్లాన్ చేయి అమ్మ మంచిది కాదమ్మా ఇది ఇంకెవరైనా చూసారు లేదమ్మా ఎవరికి చూపించద్దు నువ్వు వెళ్ళు ఎక్కడున్నావు చింతగా నేను కలవాలి కన్నుళ్ళేమో పారేస్తున్నారు పెంచినోళ్ళేమో వాడేస్తున్నారు అమ్మా నాన్న తొక్క తోటకూర ఏ బంధమైన అయినా పద్ధతికే ముడిపెడతాయి ఇలాగే చేస్తాయి ఏం చేస్తుంది కదా నీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా మరి మీ అమ్మాయి అరెస్ట్ అవుతే నీకేం వస్తుంది నెలకు సంవత్సరానికి బయటకు వస్తుంది నీ డబ్బుతో హాయిగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనకు కావాల్సిన ఆమె లోపలికి వెళ్ళటం కాదు నీ డబ్బు బయటికి రావటం సర్ణాలే సేఫ్ అవ్వాలంటే మనకి ఇంకా టెన్ డేస్ టైం ఉంది డబ్బు బయటికి రావాలంటే నువ్వు కిడ్నాప్ అవ్వాలని మీ అమ్మే చెప్పిందిగా ఈ వీడియోలో మీ అమ్మ వాడితో ఇంకా ఇద్దరిని పంపిస్తానని చెప్పిందంటే వాడికి వాళ్ళిద్దరెవరో తెలియదు సో ఫస్ట్ వాళ్ళిద్దరెవరో నేను తెలుసుకుంటా నాకు విజయో అన్నో ఫ్రెండ్ ఉన్నాడు మేమిద్దరం కలిసి వాళ్ళని రిప్లేస్ చేస్తాం యాజ్ ఇట్ ఈస్ కిడ్నాప్ లాని ఫాలో అవుతాం మీ అమ్మ గుండుగడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేద్దాం కిడ్నాపర్స్ నేను ఉంటాం కాబట్టి నువ్వు సేఫ్ డబ్బు సేఫ్ ఎల్లుండే కానీ పుట్టినరోజు ఆ రోజు ప్లాన్ చేద్దాం